ఏదైనా చేయాలనే సంకల్పం ఉండాలే కానీ ఎంత కష్టమైనా దాన్ని సాధించవచ్చు. దీనికి ఈశ్వరరెడ్డి జీవితం అతికినట్టు సరిపోతుంది. వయసుతో సంబంధం లేకుండా ప్రకృతి పద్ధతిలో సాగు చేయాలని సంకల్పించి దాని నుంచి మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. ఈ ప్రయత్నానికి తన భార్య సహకారం ఉండడంతో తిరిగి చూసుకునే అవసరం రావడం లేదు. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పెదరెడ్డిపాలెం గ్రామానికి చెందిన రైతు భవనం ఈశ్వర్ రెడ్డి భూములేని నిరుపేద. పెరిగిన వయసును సైతం లెక్క చేయకుండా 6 ఎకరాల భూమిని కౌలుకి తీసుకుని పలు రకాలైన పంటలు సాగు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. మాది పెదరెడ్డిపాలెం. నేను భవనం ఈశ్వరెడ్డిని. మాది పల్నాడు జిల్లా. నా వయసు 68 సంవత్సరాలు. నేను 12 సంవత్సరాల వయసు కాడి నుంచి వ్యవసాయం చేస్తున్నాను. నాకు సొంత భూమి లేదు. నాకు వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ తోటి 6 ఎకరాలు కౌలు తీసుకొని చేస్తున్నాను. ఇంతకుముందు రసాయన ఎరువులు వాడేవాళ్ళమే. మందులు ఖర్చులు పెరిగిపోవటం, అది సరిగ్గా దిగుబడి రాపోవటం, నష్టాలు రావటం ఆ విధానం జరుగుతూ వచ్చింది. ప్రకృతి వ్యవసాయం గురించి మాకు సుజాత అనే మేడం గురించి తెలిసింది. మా దగ్గరకు వచ్చి చూసి చెప్పారు, ప్రకృతి వ్యవసాయం చేయండి, ఇట్లా ఇట్లా అయితే బాగా ఇదిగా ఉంటుంది.
5 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరించి ఈ పంటలు పండిస్తున్నారు. దీనిలో భాగంగా 6 ఎకరాల భూమిలో ముందుగా PMDS పంటలు సాగు చేసి వాటిలో ఘనజీవామృతం వేసి కలియదున్నారు.
మా గ్రామంలోకి ప్రకృతి వ్యవసాయం సిబ్బంది వచ్చి ఇట్లా ఇట్లా చేయండి అని మాకు చెప్పారు, సలహాలు ఇచ్చారు, మేము చేస్తున్నాము. 30 రకాల విత్తనాలు చల్లి 40 రోజులు అయిన తర్వాత రోటాయిట్ వేస్తాం. ఆ తర్వాత విత్తనం వేసేటప్పుడు విత్తన శుద్ధి చేస్తాం. విత్తన శుద్ధి చేసిన తర్వాత ఘనజీవామృతం కలిపి మళ్ళీ ఒకసారి వేస్తాం. గంతమటి తర్వాత జీవామృతం చేసి కొడతాం ఒకసారి. పుల్ల మజ్జిగ, పండాకు తెగులు, పూత రాలకుండా ఉండేదాన్ని కొడతాము. నేమాస్త్రం ఏడన్నా పురుగు తగిలినా ఇది ఉల్లిగడ్డ కషాయం దోమకి దానికి కొడతాము. ఘనజీవామృతం పారేసడం వల్ల బాగా పైరు ఏపుగా ఉండి బాగుంది.
ఈ విధంగా సిద్ధం చేసిన భూమిలో మునగ, టమాటా, చిక్కుడు, కాకర, బీర, అరటి, కొమ్ము శనగతో పాటు పలు రకాలైన కూరగాయలను సాగు చేశారు.
వీటికి అవసరమైన సమయాల్లో ద్రవజీవామృతం పిచికారీ చేస్తున్నారు. 5 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరించి పంటలు సాగు చేయడం వల్ల తెగుళ్ల ఉధృతిలో తగ్గుదల కనిపించింది. అయినా ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేస్తున్నారు. ఈ క్రమంలో చిక్కుడు, టమాటా తదితర పంటలు వరుసగా దిగుబడి వచ్చాయి. ఈ విధంగా సమకూరిన ఉత్పత్తులను సేకరించి మార్కెట్లో విక్రయించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే 5 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల ఉత్పత్తుల్లోని నాణ్యత గుర్తించిన స్థానిక వ్యాపారులు, వినియోగదారులు నేరుగా పొలానికి వచ్చి కొనుగోలు చేస్తున్నారు.
6 ఎకరాలు కౌలు పొలం, 2 ఎకరాలు కూరగాయలు, ఒక 2 ఎకరాలు కంది, 1 ఎకరం అరటి, 1 ఎకరం శనగ. మాకు ట్రాక్టర్ ఖర్చులు, కూలీల ఖర్చులు ఎకరానికి ఒక 20,000 రూపాయలు అవుతాయి ఖర్చు. కషాలు ఇవన్నీ మేమే తయారు చేసుకుంటున్నాం కాబట్టి. అరటిలో 1.5 లక్షలు వచ్చింది, 50,000 రూపాయలు ఖర్చు అయింది. 2 ఎకరాలు కంది వేసామండి. కందిలో దోసలు పెట్టాము అంతర పంటగా. ఇప్పుడు ఒక 12 క్వింటాల కందులు అవుతాయి, 1,20,000 వస్తాయి, 40,000 పెట్టుబడి పోద్ది, ఒక 80,000 మిగులుతాయి. మునగలో టమాటా నాటామండి, 10,000 రూపాయలు దిగుబడి వచ్చింది. మొత్తం మునక్కి కానీ టమాటా కానీ నారు ఖరీదు కొనటానికి కానీ వ్యవసాయం కానీ ఒక 15,000 రూపాయలు ఖర్చు అయింది. మునక్కి ఒక 50,000 రూపాయలు వస్తాయని అదితోటి ఉన్నాము. ఇప్పుడే కాపుకొచ్చింది.
మరికొంతమంది ఇంటి వద్దే లావాదేవీలు నిర్వహిస్తున్నారు. ఈ విధంగా ఎక్కువ శాతం ఉత్పత్తులు మార్కెట్కు తరలించకుండా విక్రయించి అదనపు రాబడి సాధిస్తున్నారు. 6 పదుల వయస్సు దాటినా ఎక్కడా లెక్క చేయకుండా వ్యవసాయ పనులు చేసుకుంటున్నారు.
మాకు ఇప్పుడు దాకా ఖర్చు వచ్చిన ఆదాయం ఖర్చుకు సరిపోయింది. ఇప్పుడు కంది మీద మళ్ళీ ఇప్పుడు కూరగాయల మీద వచ్చే ఆదాయం 2 లక్షల దాకా వచ్చే అవకాశం ఉంది. ఇవి వచ్చేవి 2 లక్షలు మిగులుతాయి.
తనకు భార్య సహకారం ఉండడంతో చేస్తున్న ప్రయత్నం వృధా కావడం లేదు. పెట్టుబడి ఖర్చులు పోను మెరుగైన ఆదాయం సాధిస్తున్నారు.
మాకు ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల బాగా ఉపయోగం ఉంది. మాకు అనారోగ్యంలో ఏం లేకుండా ఈ కూరగాయలే మేము తింటున్నాము. మాకు ఏ ఇబ్బంది లేకుండా ఉంది, బాగా లాభదాయకంగా ఉంది. నా తోటి రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేసిన వల్ల మనకి అనారోగ్యాలు లేకుండా బాగా దిగుబడి వస్తుంది. అందరమే ప్రకృతి వ్యవసాయం చేయాలి.
తెలియజేస్తున్నాను.